అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కుంభలగ్నంలో కుజగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం ఈ రోజు మనం మాట్లాడుకుందాం. కుంభలగ్నస్థ కుజుడు తృతీయ అష్టమాధిపతి కాబట్టి ఇది అశుభమైన ఫలితానికి కారకుడు అవుతాడు. ఇది అకారక గ్రహం, అశుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. లగ్నంలో ఉన్నటువంటి కుజుడు వ్యక్తికి దృఢమైనటువంటి బలమైన శరీరాన్ని కలిగి ఉంటాడు. ధైర్యం, సాహసం, పరాక్రమం అధికంగా ఉంటుంది. కఠినటువంటి శ్రమకి ఓర్చి కార్యసాధన చేస్తూ ఉంటాడు. కఠినమైనటువంటి శ్రమకి ఉండి ఆ పనిని మొత్తం కూడా సాధిస్తాడు. తండ్రి వైపు బంధువుల నుంచి తగిన సహాయ సహకారాలు మొత్తం కూడా అందుతూ ఉంటాయి. సమాజంలో గౌరవ ప్రతిష్ట మొత్తం కూడా కలిగి ఉంటారు. కానీ ఏదైతే ఈ కుజమహాదశ వస్తుందో ఆ కుజమహాదశ వచ్చినప్పుడు వాళ్ళు చాలా రకాల సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ ఏదైతే ఈ లగ్నంలో కుజుడు ఉండటం వలన కొద్దిగా కోపానికి కారణంగా సమస్యలను, వివాదాలు అధికంగా తెచ్చుకుంటారు. ముక్కు మీద కోపం అంటాం మనం. ఆ ముక్కు మీద కోపాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. ఏదైతే లగ్నంలో ఉంటాడు కుజుడు నాలుగవ స్థానమైనటువంటి వృషభం మీద, సప్తమ స్థానమైనటువంటి సింహం మీద, ఎనిమిదవ స్థానమైనటువంటి కన్య మీద దృష్టిని పెడుతూ ఉంటాడు. కనుక జీవిత భాగస్వామి వ్యవహారిక జ్ఞానం, జీవిత భాగస్వామి ఏదైతే భార్య ఉందో, వివాహస్థానం ఏదైతే ఉందో ఆ వివాహస్థానం భార్య మంచి తెలివి గలది, గుణవంతురాలు అయి ఉంటుంది. ఇక అయినప్పుడు వైవాహిక జీవితం అనేది సామాన్యంగా ఉంటుంది. అదేవిధంగా కుజుడు పీడితుడై పాప సంబంధం ఉన్నట్టయితే వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. కుజుడు కుంభలగ్నంలో కుండలిలో తృతీయ దశమ భావాలకు అధిపతి. ఈ లగ్నంలో కుజుడు అశుభ మరియు అవయోగకార గ్రహం అవుతుంది. కాబట్టి ఈ కుజుడు లగ్నస్థ ఉండటం వల్ల వ్యక్తికి శారీరకంగా దృఢంగా బలాన్ని మాత్రం చేకూరుస్తూ ఉంటుంది. సాహసము, పరాక్రమము అధికంగా ఉంటుంది. శ్రమించేటువంటి కఠినమైన తత్వాన్ని కలిగి ఉంటాడు. గౌరవ మర్యాదలు పొందుతాడు, ప్రతిష్టను పొందుతాడు. కానీ చిన్న కోపం వలన, చిన్న ఉగ్రం వలన, ఈ ఉగ్రత కారణంగా కొన్ని వివాదాలు బాగా తెచ్చుకుంటూ ఉంటాడు. కానీ సప్తమ భావాన్ని చూస్తుంది కాబట్టి వివాహంలో కొన్ని కొన్ని సమస్యలు, ఈ వృషభాన్ని చూస్తుంది కాబట్టి అన్నదమ్ములతో కొన్ని సమస్యలు, అష్టమ భావాన్ని చూస్తుంది కాబట్టి కొన్ని అనారోగ్య సమస్యలు వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు.
ఏదైతే ఈ సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహం సప్తమాధిపతి మనకి రవి అవుతాడు. అక్కడ ఆ సప్తమాధిపతి రవి ఏదైతే ఉన్నాడో 8లో కానీ 12లో కానీ నీచంలో కానీ ఉన్నప్పుడు, రాహుతో పాటు ఇంకా కలిసి ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో, వివాహ జీవితంలో కొన్ని సమస్యల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మీరు మంగళ మహాపాశుపత హోమం అని ఒకటి ఉంది. మంగళ మహాపాశుపత హోమం చేయించుకోవడం వలన మీకున్నటువంటి సమస్యలు మొత్తం తొలగిపోయి వివాహ జీవితంలో మంచి లాభాన్ని పొందడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి కుజుడు కుంభలగ్నంలో కూర్చున్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. తదుపరి కుంభలగ్నంలో మనకి బుధుడు కూర్చున్నప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతున్న విషయాన్ని మొత్తం కూడా తదుపరి క్లాస్లో వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ Bharadwaja Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.